హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సిహెచ్ సుమన్ సిఎస్టీవీ రామాయంపేట మున్సిపాలిటీ రామాయంపేట తాండా రెండో వార్డులో గత ముప్పై సంవత్సరాల నుండి రోడ్డు లేని పాపాన పోయింది అని గ్రామస్తులు తెలియజేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వచ్చిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లోనే రోడ్డు నిర్మాణ కార్యక్రమం పనులు డ్రైనేజ్ పనులు ప్రారంభించారని గ్రామస్తులు సంతోషపడ్డారు డైనమిక్ లీడర్ డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు మరియు టీపీసీసీ కార్యదర్శి చౌదరి రావు మరియు టీపీసీసీ అధ్యక్షులు రమేష్ రెడ్డి తదితర రామాయంపేట తాండావాసులు పాల్గొన్నారు రోడ్డు కార్యక్రమ పనులు నిర్వహిస్తున్నందుకు గ్రామస్తులు చాలా సంతోషంగా ఎమ్మెల్యే రోహిత్ గారికి కృతజ్ఞతలు తెలిపారు నా పేరు శంకర్ నాయక్ గ్రామం పెడుతున్న నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఏ కార్యకర్తలు కానీ మెంబర్గా అయినా కానీ గెలిపించినా కానీ ఇక్కడ పట్టించుకునే ఆదర్ కూడా లేడు మాకు ఇప్పుడు గత ముప్పై సంవత్సరాల నుంచి కాని పని ఈరోజు మా సుబ్ర సార్ మా రమేష్ కుమార్ మన రోహిత్ రావు సార్ వాళ్ళ గౌరవంగా మనకు ఎంతో మేలు జరిగింది ఈ మేలు జరిగినదందుకు మా తాండ పెద్ద మనుషులు చిన్న పెద్ద మనుషులు ఎవరైనా కానీ చాలా సంతోషం ఉంది ఎలాంటి మంచి అవగాహనాలు ఉంటున్నాను అధ్యక్ష కార్యకర్తలు మాకు సిసి రోడ్లు కానీ ఇది కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే వద్ద అప్పటి నుండి ఎంపీయడం కానీ రోహిత్రావు గారు ఆధ్వర్యంలో కానీ సిసి రోడ్లు కానీ శాంతి చేయడం మాకు చాలా గౌరవకరణం ఉంది రమేష్ శెట్టి గారు సుబ్రభావు సార్ గారు అద్దె మాకు తండకు ఎల్చి జరగడం కోటపల్లకి వెళ్ళి జరగడము చాలా సంతోషకరంగా ఉంది సరేనా ఈరోజు రామపేట తండ మున్సిపాలిటీ పరిధిలోని రెండో గత నలభై సంవత్సరాల నుంచి రామపేట తండ ఏర్పాటు దాదాపు ఈ రామపేట తండ అనేది లోపల ఉండేటంటే లోపలి నుంచి రోడ్డుకు వచ్చిన తర్వాత వీళ్ళకు ఒక మట్టి రోడ్డు రోడ్ అనేది లేకుండే తండవాసన విజ్ఞాతి గొప్పకు నలభై సంవత్సరాల క్రితం ఒక మట్టి రోడ్డు ధరమెత్తిన కంకరపడిచి వదిలేయడం జరిగింది గత పాలకులు ఏ పార్టీ వల్లన్నా గత పాలకులు నిర్లక్ష్యం వీళ్ళు వార్డు మెంబర్ అని గెలిచిన సరిపోతుంది వార్డు మెంబర్లు కానీ ఎవరు కానీ ఏం చేయలేకపోయారు ప్రతిసారి కూడా పాలకులందరూ కూడా ఎవరు కూడా అందరికీ మొలపెట్టుకున్నా కానీ తండవాస పోలేదు గత ఎలక్షన్లో రేపు రామారంలో ప్రజా సందర్భంలో ఖచ్చితంగా ఈసారి రామపేట తండాన్ని మొట్టమొదటిసారిగా రెండవ వార్ట ఒక్కసారిగా రామపేట తండాన్ని తీసుకుంటాము తండాలో తీసుకుంటూ కూడా కంప్లీట్ చేస్తాము ఇక్కడ నేను డలు ధర్మారం నుంచి ధర్మారం మొదలు నుంచి కూలి తండా లోపలి వరకు కూడా మెయిన్ రోడ్ కంప్లీట్ చేస్తామని ప్రామిస్ చేయడం జరిగింది గతంలో కొన్ని ఎలక్షన్ కూడా ఈ కూడా చుట్టా కొంచెం ఆగిపోవడం జరిగింది ఈరోజు గోహిత్ రావు గారి ఆదేశాల మేరకు సుబ్రత గారి నాయకత్వంలో అందరం కూడా దాదాపు సీసీ రోడ్ని దాదాపు ఒక యాభై అరవై లక్షలతో కంప్లీట్ దాదాపు పదిహేను ఐదు మీటర్ల తోటి సీసీ రోడ్ వేయడం జరుగుతుంది ఈరోజు ఆ తాండావాసులు మహిళలు కావచ్చు పిల్లలు కావచ్చు పెద్ద మనుషులు చిన్నలు యూత్ అందరు కూడా హర్షం ప్రకటిస్తున్నారు ఏ ప్రభుత్వం చేయలేదు ఏ పాలకులు చేయలేదు ఈరోజు మీరు ముందుకు వచ్చి మీరు ఇచ్చిన హామీలు చేస్తున్నారు ఈ రోడే కాదు గతంలో ఇంకా సీసీ రోడ్లు కాకుండా ఈ తాడాలు కొన్ని డ్రైనేజీలు అవసరం ఉన్నాయి ఆ డ్రైనేజీలు కానీ కొన్ని గలీలలో గలీలాల్లో కొంచెం శిశి రోజులు అవసరం ఉన్నాయి కొన్ని డ్రైనేజ్ అవసరం ఉన్నాయి మొన్న కూడా దాదాపు ఎవరు కట్టుకుంటే వాళ్ళకు లేని వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా మన ఇంద్రమైలు కూడా ఇవ్వడం జరిగింది ఆ పార్టీలో బేసిసేజ్ లేదు మేము మొన్న ఇచ్చిన ఇల్లు కూడా దాదాపు మాకు కాంగ్రెస్ పార్టీ అనే కాంగ్రెస్ పార్టీలు ఎవరు కూడా లేరు దాదాపు అందరూ టీఆర్ఎస్ పార్టీలు వాళ్ళు ఇందరూ కూడా వాళ్ళకి ఇల్లు లేకుండే వాళ్ళందరూ కూడా ఇళ్ళు ఇచ్చినాం రేపు కూడా దాదాపు మాకు వచ్చిన కోటలో దాదాపు వాళ్ళు చదివినాం రేపు సెకండ్ వీడితో కాదు థర్డ్ వీడి తగ్గుతూ ప్రతి వారికి కూడా తండాల గుడిసె అనేది ఉండద్దు ప్రతి వాళ్ళు కూడా ఇంద్రామైన్లు ఇస్తుంటాము వాళ్ళందరూ కూడా కట్టుకోవాలి రోహిత్ రావు రాజవారంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి రోహిత్ రావు ఆదరించాలి ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా అన్ని డెవలప్మెంట్లు రామపేట మున్సిపాలిటీ పార్టీనే కాదు రామ మెదక్ నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి సరవేగంగా జరుగుతుంది కాబట్టి ఈ మధ్యనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా చేయడం జరిగింది మా రామపేట మాకు కోమతి సెకండ్ బార్డ్ వాళ్ళకి చాలా ఏంటంటే మన రామపేట మున్సిపాలిటీకి దాదాపు రెండు వందల రెండు వందల యాభై కోట్లతోటి మన రామపేట అయ్యప్ప గుడి పక్కకు మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది త్వరలో రోహిత్ గారి ఆధ్వర్యంలో మనము దాన్ని వేసుకుంటాము ఇనాగ్రేషన్ చేసుకుంటాము ఫౌండేషన్ వేసుకుంటాము ఈ సీసీ రోడ్ కూడా కంప్లీట్ అయినాక ఎమ్మెల్యే గారిని ఇక్కడ పిలవడం జరుగుతుంది మన మన ఈ మధ్యనే మన హనుమాంతన్న గారు కూడా ఒక మాట ఇచ్చిన దానికి గుడికి కూడా డెవలప్ అయ్యింది కూడా సహకరించడం జరిగింది మీ అందరికీ తెలుసు ఇక్కడ తండవాసులు కూడా తెలుసు అడిగిందే తడావుగా ప్రతి వాళ్ళు హనుమాంత అన్న కావచ్చు రోహిత్ కావచ్చు మా కాంగ్రెస్ నాయకులు కావచ్చు ప్రతీలు కూడా వాళ్ళ ఆదేశాల మేరకు భే దాబితాయి తండవాసులు ఆదాయంతో ఒక అందరూ జునామాస్గా ఉండి సిసి రోడ్ కానీ అన్నీ కూడా డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు మా తండవాసులు అందరికీ ఒకసారి కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాను కాంగ్రెస్ కాంగ్రెస్ థ్యాంక్ యూ సార్ చెప్పండి సార్ ఈరోజు రామాయపేట పట్టణంలోని రెండో వార్డులో రామాయణపేట తాండాలో సిసి రోడ్డు పనికి శంకుస్థాపన చేయడం జరిగింది ముఖ్యంగా గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు పట్టణంలో జరగలేదు అదేవిధంగా కనీసం తాండలల్లో కూడా జరగలేదు నిధులు రాలేవు పనులు చేయలేరు కాబట్టి ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అస్తవస్యంగా ఉంది అదేవిధంగా రోడ్డు కూడా కంకర రోడ్ కూడా తేలిపోయి ఉంది లైట్ కూడా లేకుండే ఆ సమయంలో మన ప్రియతమ నాయకుడు యువ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు కృతజ్ఞతగా ఎమ్మెల్యే గారు గెలిచిన నిల్ంటే మేము రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో అన్ని వాళ్లలో పనులు పెట్టడం జరిగింది ఎన్నికలప్పుడు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో మైనంపల్లి హనుమంతాన్న గారు రోహిత్ గారు నేను రమేష్ రెడ్డి గారు అందరం తిరుక్కుంటూ హామీలు ఇచ్చడం జరిగింది ఖచ్చితంగా రామాయణపేట రూపురేఖలు మారుస్తామని చెప్పడం జరిగింది అందులో భాగంగా ఆరు మాసాలు ఎమ్మెల్యే కలిసి ఆరు మాసాల నుండి పనులన్నీ ప్రారంభించడం జరిగింది ఒకటో వార్డు నుంచి పన్నెండవకు ఖచ్చితంగా అన్ని వాళ్ళు పనులు ప్రారంభించడం జరిగింది సీసీ రోడ్లు కానీ లైట్లు కానీ డ్రైనేజీలు కానీ అన్ని రకాల వ్యవస్థలు అస్తవ్యస్తంగా ఉండి అన్ని పనులు ప్రారంభించడం జరిగింది అందులో భాగంగా ఈ తాండాలో ఈరోజు పని ప్రారంభిస్తున్నాం ఇక్కడ ఐదు మీటర్ల వెడల్స్తాం ఎందుకంటే ఈ రామాయణపేట తాండ పురాతన పుట్టినప్పటికీ ఈ తాండా ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళ కోరిక మేరకు యాక్చువల్గా ఇక నాలుగు వరకు శాంక్షన్ ఉండే కానీ తాండావాసులు అందరూ ఏకగ్రీవంగా కోరిక మేరకు ఐదు మీటర్లకు దాన్ని పెంచుకుంటూ ఐదు మీటర్ల శిక్షణ జరుగుతుంది ఇంకో ఖచ్చితంగా వీళ్ళకి హామీ ఇస్తున్నాం మా ఎమ్మెల్యే గారి తరఫున వచ్చే ఐదారు నెలల్లో పాటు ఈ తాండాలో మట్టి రోడ్ అనేది లేకుండా చేస్తాం అన్ని గలీలో కూడా సీసీ రోడ్లు లైట్లు కూడా కరెంటు లైన్లు సరి చేసి లైట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్నాం అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి రెండు సైడ్లు మెయిన్ రోడ్కు డ్రైనేజ్లు కట్టి వీళ్ళకి పూర్తి సౌకర్యాలు కల్పిస్తాం మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో వీరందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం ఎమ్మెల్యే గారు కూడా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు గుడి కట్టుకుంటే కూడా మనం బోర్ అడిగితే బోర్ వేయించడం జరిగింది రెండు ఒక బోర్ ఫెయిల్ అయితే ఇంకోటి వేయించడం జరిగింది అదే విధంగా ఎమ్మెల్యే గారు తనకు తోచిన విధంగా గుడికి సాయం చేయడం జరిగింది ఇక్కడ ప్రజలందరికీ కూడా ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మీ తాండాలో గుడిసెలు లేకుండా ఎంతమంది ఇల్లు కట్టుకుంటామంటే ప్రత్యేకంగా అయినా ఎమ్మెల్యే గారు పర్మిషన్ తీసుకొని ఎమ్మెల్యే గారు తీసుకొని మీకు ఇల్లు ఇప్పించడం జరుగుతుంది గుడిచెళ్ళిన వాళ్ళంతా దయచేసి ఇల్లు కట్టుకోవాల్సిందిగా రోహిత్ రావు గారు పేరు నిలబెడితే వాళ్ళు కూడా సంతోషిస్తాడు నాకు నా ఏరియాలో రామాయపేట తాండాలో లేదని ఎమ్మెల్యే గారు కూడా సంతోషపడతాడు కాబట్టి మీరు అందరు గుడిచెళ్ళిన వారు కూడా అందరూ మీకు మా పార్టీతో సంబంధం లేదు పార్టీ రహితంగా ప్రతి ఒక్క గుడిసె పోయి ఇల్లు కావాలని మేము కోరుకుంటున్నాం గతంలో ఇందిరామైలి కూడా మేము ఇవ్వడం జరిగింది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇందిరామైలి విజ్ఞప్తి చేస్తాం ఈ తాండవలో ఏ సమస్య లేకుండా చేస్తాం వచ్చే ఆరు నెలల్లో పట ఇక్కడ ఏ సమస్య లేకుండా చేస్తాము మీ దృష్టికి ముఖ్యమైన సమస్య ఉంటే మా నాయకుల దృష్టి రమణ్యెడ్డి గారి దృష్టి కానీ నా దృష్టి ఇక్కడ పరిశీలిస్తామని తెలియజేస్తాం సరే చూడండి మీరు వెళ్ళండి మనం రామాయంపేట మున్సిపాలిటీ రామాయంపేట తాండాలో ఉన్నాం ఈ ఇన్ని రోజుల కళ ఈరోజు నెరవేరబోతుంది కాంగ్రెస్ పార్టీ డాక్టర్ మైనంపల్లి రోహిత్ ఆధ్వర్యంలో ఈరోజు సిసి రోడ్ వరకు స్టార్ట్ అవుతుంది మన రామాయంపేట రామాయణంపేట తాండా ప్రజలు అందరూ ఉన్నారు లైవ్లో సార్ నమస్తే మీ పేరు సార్ ముగ్లోత్ రాజు చెప్పండి సార్ ఈరోజు ఇక్కడ ఏం కార్యక్రమాలు అవుతున్నాయి గత ముప్పై సంవత్సరాల నుంచి మా తాండలో ఇల్లు కట్టినప్పటి నుంచి సిసి రోడ్ అనేది రాకపోవడం ఇది కాబట్టి అప్పుడు కంక్రీట్